Hi, hello, welcome back to our channel. ఈరోజు మీకోసం నేను ఒక లేటెస్ట్ న్యూస్ తీసుకొచ్చాను. అదేంటంటే రేషన్ కార్డు మంచిది, అంత్యోదయ, ఆహార భద్రత, అన్నపూర్ణ, ఇందులో మీది ఏ రకం? మూడు రకాల రేషన్ కార్డులు అయితే మనకు రాబోతున్నాయి. అందులో మీకు ఏ రేషన్ కార్డు ఉంది, ఇంకా రాబోయే వాళ్ళకి ఏ రేషన్ కార్డు అయితే మంచిగా ఉంటుందో సెలెక్ట్ చేసుకునేదానికి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుంది మూడు రకాల రేషన్ కార్డులు. వీటన్నిటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే మనం చేసే ఈ యొక్క వీడియోలు ప్రతి ఒక్కరికి షేర్ చేయాలి. ఎందుకంటే చాలామందికి తెలియదు, వారు కూడా వీటి ద్వారా ఈ యొక్క వీడియోలో ఈ యొక్క న్యూస్ అయితే ఉపయోగపడుతుంది. కాబట్టి ఎవరు కూడా ఆలస్యం చేయకుండా మన ఛానల్ని లైక్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నా. ఇక మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఒక్కో రేషన్ కార్డుకు ఒక్కో రకమైన అర్హతలు, ఒక్కో తీరు లబ్ధి, అవేంటో మనం తీసుకుందాం. ఒక్కొక్క రేషన్ కార్డుకి ఒక్కొక్క తరహాలో లబ్ధి పొందే అవకాశాలు ఉంటాయి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీకు రేషన్ కార్డు ఉందా అని ప్రశ్నిస్తే లబ్ధిదారులంతా ఉంది అని సమాధానం చెప్తారు. కానీ మీది ఏ రకమైన రేషన్ కార్డు అని అడిగితే మాత్రం కార్డు ముఖం చూడకుండా చాలామంది చెప్పలేరు. ఇక ఎన్ని రకాల కార్డులు ఉన్నాయి, ఏ కార్డుకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయని అడిగితే ఎగ్జామం జనాలు తెలియదు అని ఆన్సర్ ఇస్తారు. మరి మీకు తెలుసా ఏ కార్డు ఎవరు అర్హులు, ఆ రేషన్ కార్డు ద్వారా లబ్ధిదారులు ఎలాంటి బెనిఫిట్స్ పొందుతారని? ఆ వివరాలు ఇక్కడ మనం చూసుకుందాం. రేషన్ కార్డు అనేది రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసే అధికారిక గుర్తింపు కార్డు. ఈ కార్డు సహాయంతో జాతీయ ఆహార భద్రతా చట్టం ప్రకారం రాయితీ ధరలకు ఆహార ధాన్యాలు కొనుగోలు చేయవచ్చు. అయితే ఎన్ఎఫ్ఎస్ఏ అమల్లోకి రాకముందు రాష్ట్ర ప్రభుత్వాల గుర్తింపు ఆధారంగా అర్హత కలిగిన కుటుంబాలు Targeted Public Distribution System TPDS ద్వారా పబ్లిసిటీ ద్వారా సబ్సిడీ ధరలకు ఆహార ధాన్యాలు కొనుగోలు చేసేవి. 2019లో, 2013లో ఎన్ఎఫ్ఎస్ఏ అమల్లోకి వచ్చాక దేశంలోని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు అర్హత కలిగిన కుటుంబాలకు మూడు రకాల రేషన్ కార్డులను జారీ చేస్తున్నారు. ఇందులో అంత్యోదయ అన్నా యోజన ఏఏవై, ఆహార భద్రత ఫుడ్ సెక్యూరిటీ, అన్నపూర్ణ యోజన కార్డులు ఉన్నాయి. కార్డులు ప్రాతిపదికన లబ్ధిదారులు పొందే ప్రయోజనాలు మారుతూ ఉంటాయి. ఇక మూడు రకాల ఈ కార్డులు ఉన్నాయి. ఈ కార్డుల గురించి మూడు రకాల ఒక్కొక్కటి దేని దేనికి ఉపయోగపడుతుంది అనేటువంటి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంత్యోదయ అన్నా యోజన రేషన్ కార్డు.
ఈ రేషన్ కార్డుదారులు రాష్ట్ర ప్రభుత్వాలు అత్యంత వెనుకబడిన కుటుంబాలకు ఇస్తుంటాయి. ముఖ్యంగా దినసరి కూలీలు, నిరుద్యోగులు, వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, 60 ఏళ్లు పైబడిన వారు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నటువంటి బలహీన వర్గాలకు అందిస్తాయి. ఈ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి నెలకు 35 కిలోల బియ్యం అందిస్తారు. ఈ కార్డు యొక్క ప్రియారిటీ అది. తర్వాత priority house holder ration card, Antyodaya Anna Yojana card పరిధిలోనికి రాని కుటుంబాలు ఆహార భద్రత కార్డులు పరిధిలోకి వస్తాయి. దారిద్ర్య రేఖకు దిగువన BPL, below poverty line ఉన్న కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వాలు వీటిని మంజూరు చేస్తాయి. బీపీఎల్ పరిధిలో ఉన్నవారితో పాటు 40%కి పైగా అంగవైకల్యం ఉన్నవారు, ట్రైబల్ కుటుంబాలు, ట్రాన్స్జెండర్లు ఈ కేటగిరీలోకి వస్తారు. కుటుంబ వార్షిక ఆదాయం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన పరిమితి కంటే తక్కువగా ఉండాలి. ఈ కార్డు ఉన్న ప్రతి వ్యక్తికి నెలకు 5 కిలోల చొప్పున ఆహార ధాన్యాలు ఇస్తారు. ప్రస్తుతం తెలంగాణలో మనిషికి 6 కిలోల బియ్యం ఇస్తున్నారు. పూర్ణ కార్డులు 65 సంవత్సరాలు వయసు లేదా అంతకంటే ఎక్కువ ఉన్న పేదలకు వీటిని అందిస్తారు. ఈ కార్డు కలిగిన లబ్ధిదారులకు ప్రతి నెల 10 కిలోల ఆహార ధాన్యాలు ఉచితంగా అందజేస్తారు. జాతీయ వృద్ధాప్య పెన్షన్ పథకం లేదా రాష్ట్ర పెన్షన్ పథకం కింద పొందే అర్హులుగా ఈ పథకానికి వీరు అర్హులు కాదు. మరి ఈరోజు తెలుసుకున్న మనం ఈ మూడు కార్డుల గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ వేరే న్యూస్తో మీ ముందుకు వస్తా. అంతవరకు మన ఛానల్ని లైక్ చేయండి. Thank you. Bye bye.